నల్గొండ పట్టణానికి చెందిన నలపరాజు రాజేష్ అలియాస్ మెంటల్ రాజేష్ మరియు పెరిక సాయితేజలకు హత్య కేసులో కోర్టు జీవిత ఖైదుతో పాటు 10,000 రూపాయల జరిమానా విధించిందని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. మెంటల్ రాజేష్ 18 కేసుల్లో నిందితుడని తెలిపారు. ఇద్దరు నిందితులకు కోర్టు జీవిత ఖైదు విధించిన సందర్భంగా జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం, నల్గొండ పట్టణానికి చెందిన నలపరాజు రాజేష్ అలియాస్ మెంటల్ రాజేష్ మరియు పెరిక సాయి తేజలపై నల్గొండ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదైన హత్య కేసులో విచారణ చేపట్టి కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేయగా, శుక్రవారం నల్గొండ మూడవ అదనపు జిల్లా judge cum family court judge నిందితులకు జీవిత ఖైదుతో పాటు 10,000 రూపాయల జరిమానా విధించిందని తెలిపారు. తప్పు చేస్తే ఎంతటి వారికైనా శిక్ష తప్పదని ఎస్పీ శరత్ చంద్ర పవార్ అన్నారు. ఈ కేసులో నిందితులకు శిక్ష పడే విధంగా కృషి చేసిన అప్పటి ఇన్వెస్టిగేషన్ అధికారులు సిఐలు J Ravinder, T Manohar Reddy, ఈ రవీందర్, ఎస్ఐ క్రాంతికుమార్, ప్రస్తుత DSP Sivaram Reddy, CI రాఘవరావు, SI why Saidulu, public prosecutor Jawaharlal, CDO B Suman, court liaisoning అధికారులు పి నరేందర్, మల్లికార్జునను జిల్లా ఎస్పీ అభినందించారు.
అందరికీ నమస్కారం. నేను మీ నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్. ఇవాళ మనకి నల్గొండ 2 టౌన్లోని crime number 157/2014 murder కేసులో ఫ్యామిలీ కోర్ట్ నల్గొండ ఇవాళ మనకి లైఫ్ కన్విక్షన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో అక్యూజ్డ్ ఉన్న మెంటల్ రాజేష్ అనే పర్సన్ మీద ఆల్రెడీ 18 కేసులు ఉన్నాయి. అతని మీద రౌడీ షీట్ కూడా నడుస్తున్నది. ఇది అతని ఫస్ట్ కన్విక్షన్ రావడం జరిగింది. ఇది కూడా లైఫ్ కన్విక్షన్ వచ్చింది. దీనికి సంబంధించి ఎంతటి వారైనా, ఎవరైనా సరే ఎటువంటి తప్పు పనులు చేసినా కూడా ఎన్ని కేసులు రిజిస్టర్ అయిన తర్వాత కంపల్సరీగా శిక్ష పడుతుందని చెప్పేసి is a very good example. ఈసారి ఈ సంవత్సరం ఒకటే మనకి నల్గొండ జిల్లాలో 21 కన్విక్షన్స్, 20 ఇయర్స్ కన్నా ఎక్కువ వచ్చినాయి. అందులో 9 లైఫ్ కన్విక్షన్స్, ఒక 2 డెత్ పెనాల్టీస్ రావడం జరిగింది. So I congratulate all my officers, investigating officers, SHOs, prosecution team కూడా అందరూ కూడా కలిసి ఎటువంటి ఎంతటి కేసు అయినా కూడా ఎక్కడ కూడా భయపడకుండా, ఎక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ కాకుండా మంచిగా ప్రాసిక్యూషన్ చేసి కన్విక్షన్ తీసుకొచ్చినందుకు అందరికీ కూడా I convey my congratulations.